నమస్కారం ముందుగా పిఎస్ పీజీఆర్ న్యూస్ ను ఆదరిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం జిల్లాల పునర్ పునర్విభజన కానీ మండలాల సరిదిద్దుబాటు కానీ చేస్తాము దానికి ఒక మంత్రివర్గ కమిటీ ఇవ్వడం జరిగింది అన్ని నియోజకవర్గాలు ఈ కమిటీ తిరిగి ప్రజాభిప్రాయం సేకరిస్తాము అని చెప్పడం జరిగింది నాకు తెలిసి ఈ సేకరణ వెంకటగిరిలో జరగల మొన్న వాకాడ్లు ఉన్నప్పుడు అడిగిన అక్కడ కూడా అక్కడికి ఎవరు రాల సరే ప్రభుత్వాలు వచ్చినప్పుడు వారి నాయకుల ద్వారా ఆయన ప్రజాప్రాయం సరికర ఆఫీసర్లు చేయాలనుకున్నది మళ్ళా ప్రజల ద్వారానో ప్రజా ప్రతినిధులతో తెలియజేసి ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనే తర్వాత ఒక నిర్ణయానికి వస్తారు ూడూరు నియోజకవర్గం నెల్లూరు జిల్లాలో కలుపుతున్నారు ఇది ప్రజల కోరిక ఇది చంద్రబాబు నాయుడు గారి హామీ నిజంగా ఇప్పుడు ప్రజలు ఆ విధంగా కోరుకుంటున్నారా లేదా అని కనుక్కుంటే బాగుంటుంది కానీ చాలా వరకు ఇది జరిగిపోయింది అందుకని వెంకటగిరి మున్సిపాలిటీ మూడు మండలాలు ఇంకా గూడూరు డివిజన్లో ఉండవు తీసుకువెళ్లి కాళాసుల్లో పెడతాము అని పేపర్ ద్వారా చూడటం జరిగింది అంటే ప్రజాభిప్రాయం అన్నప్పుడు ఈ విధంగా చేస్తే ఏంటి అనే విషయాలు ప్రజల దగ్గరికి సేకరించాలి ఆఫీసర్లు సాధ్య సాధ్యాలు చూడాలి మన ప్రజాప్రతినిధి గారు ఉండరు వారి దగ్గర నుంచి ఒపీనియన్ తీసుకున్నారే లేదా ఆయనైనా గుర్గుణ రామకృష్ణ గారు మాకు ఇది కావాలి మాకు ఇది ఇబ్బంది అవుద్ది మా ప్రజలు ఇది కోరుకుంటున్నారు అని అనటం నేను ఎక్కడ వెళ్ళా వెంకటగిరి మున్సిపాలిటీ మూడు మండలాలు కలిపి ఒక రెవెన్యూ డివిజన్ చేయాలి అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తాం ఇందుకు ఎంతో కాలంగా గూడూరులో ఉన్నాం గూడూరుని నెల్లూరులో కలపాలనుకుంటున్నారు అక్కడ ప్రజలు ఇష్టమా లేదా నిర్ణయం జరిగింది హామీ ఇచ్చారని మమ్మల్ని తీసుకుని మళ్ళీ ఎందుకు పెట్టాలి అన్ని సౌకర్యాలు ఉన్నాయి ఒక డివిజన్ అవ్వడానికి అర్హత ఉంది ఇక్కడే ఎందుకు పెట్టుకోలేదు మన ప్రజాప్రతినిధిగా రామకృష్ణ గారి ఓడిపోతున్నా మీరు పైన చెప్పి ఇంకంత ఇంకా ప్రాసెస్లోనే ఉంది సమయం ఉంది ఇది ఒక మంచి అవకాశం ఇంకా డెవలప్ అవడానికి మున్సిపాలిటీ అయినా నెక్స్ట్ ఒక డివిజన్ హెడ్ క్వార్టర్స్ అయితే డెఫినెట్ గా డెవలప్మెంట్కి ఆస్కారం ఇది ఒక మంచి అవకాశం మా పార్టీ అనే కాదు ఇక్కడ ప్రజలందరి తరఫున మన ప్రజాప్రతినిధులకు కోరుతున్నా ఆయన మంచి మనసు చేసుకొని ఇది ఇక్కడ డివిజన్ వచ్చేటట్టు చూడమని అలాగే గవర్నమెంట్ని కలెక్టర్ కలెక్టర్ గారికి తెలియజేస్తుంది మాకు అవకాశం ఇవ్వాల ఎక్కడ చెప్పాలా ఎలా చెప్పాలా ఏం చెప్పాలా పేపర్లో వచ్చిన వార్తను బట్టి రియాక్ట్ అవ్వాల్సి వస్తుంది ఏదేమైనా వెంకటగిరి ప్రజలకు వెంకటగిరి ఇక్కడే రెవెన్యూ డివిజన్ చేస్తే బాగుంటుందనే అభిప్రాయంతో మీ ద్వారా గవర్నమెంట్ తెలియజేస్తామని చేస్తే బాగుంటుంది అది ఇక్కడ ప్రజల యొక్క అభీష్టం అని మరొకసారి తెలియజేసుకుంటూ